దాదాపు రెండు వేల పదమూడవ సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు గారు అన్న ఎప్పుడు రాజంపేట టికెట్ అడిగినారు. నాకు రాజంపేటకు నువ్వు వద్దు, నువ్వు కడపకు రా, నాకు యంగ్ టీం కావాలని పిలిస్తే ఆ రోజు ఎన్ని కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి ఇక్కడ పోటీ చేయడం జరిగింది పార్లమెంటు కోసము. ఓడిపోతామని ఖచ్చితంగా తెలుసు, కానీ పోటీ చేయడం ఇంపార్టెంట్ అనే ఒక్కరొక్క స్పిరిట్ తో ఈ ఆ రోజు ఎంత డబ్బు ఖర్చు పెట్టి ఇక్కడ పోటీ చేసినారో ఒకటిన్నర లక్ష ఓట్ల తేడాతో మనము ఎంత తగ్గిస్తామనే విషయంలో పోరాడాం. ఇరవై రోజులు ఇరవై ఐదు రోజులు ఒక నెల లోపలనే ఆయన టికెట్ అనౌన్స్ అయింది. ఆ దినం నుంచి ఈ దినం వరకు ఎప్పుడు ఏ కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ఇచ్చినా ఆ కార్యక్రమంలో పాల్గొంటూ ఫిజికల్ గా స్ట్రెయిన్ అయ్యాడు. ఆర్థికంగా కూడా కడప జిల్లాలో ఒక పెద్ద దిక్కయి ఈ యొక్క పది ఏళ్ళు నడిపించినాడంటే అది శ్రీనివాస్ రెడ్డి అన్నకు మాత్రమే. నేను ఒక విషయం ఎందుకు గట్టి చెప్తున్నా అంటే, ఆయన తీసుకున్న ప్రతి ఒక్క డెసిషన్ లో, ఆర్థిక డెసిషన్ లో మా కుటుంబం మొత్తం ఎఫెక్ట్ అయిందని చెప్తున్నాను. ఈసారి ఒక కోటి రూపాయలు తీసుకొచ్చి పెట్టినారంటే ఆయన కష్టపడి సంపాదించుకున్న డబ్బు జనాల కోసం స్పెండ్ చేస్తా వెళ్ళారు. ఎక్కడే కానీ ఎక్కడే కానీ ఎవరినే కానీ పార్టీనే కానీ మన ముఖ్యమంత్రి కానీ ఏమీ ఎప్పుడు అడగలేదు. వాళ్ళు తన సేవకు గుర్తించి వాళ్ళు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇస్తారని ఒకటే నమ్మకంతో, ఆనెస్టీతో, నిజాయితీతో ఈ కడపలో పనిచేసిన ఏకైక రాజకీయ నాయకుడు ఎవరంటే శ్రీనివాస్ రెడ్డి అని చెప్పి చాలా గర్వంగా చెప్తున్నాను. రెండు వేల ఇరవై ఒకటిలో మాకు ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయింది. ఆ మానసిక వేదన ఏందో మాకు తెలుసు. మీకు చెప్పినా కూడా ఎవరికి చెప్పినా కూడా అర్థం కాదు. చాలా త్యాగాలు. పంతొమ్మిదో టికెట్ ఇలా, కానీ పంతొమ్మిదవ ఎలక్షన్ లో దాదాపు రాయలసీమలో చాలా పార్లమెంటులకి కోఆర్డినేటర్ గా ఉంటూ ఆ రోజు ఎలక్షన్ నడిపినారు వాసన్న. ఆ దినం కూడా తనకి ఇవ్వకపోయినా కూడా ఆర్థికంగా పార్టీకి సపోర్ట్ చేసినారు. అది మీరు ముఖ్యంగా మనం గుర్తించుకోవాల్సింది. ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే అందరికీ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. పొలిటికల్ గా మనం అందరము పని చేస్తున్నామంటే మనకు ఒక అవకాశము, మన యొక్క పదవి, మన యొక్క మన యొక్క రెస్పెక్ట్ ఈ సొసైటీలో పెరగాలంటే పదవి ద్వారా మనకు వస్తుంది. అది రానంత మాత్రాన మీరు వెంటనే డిసప్పాయింట్ అయిపోయి గడబిడ చేయొద్దండి. మనకు ముందు చెట్టు మనకు నీడ ఇచ్చేది ఏంటంటే పార్టీ. నేను శ్రీనివాస రెడ్డి అన్న గురించి ఎందుకు చెప్తున్నా అంటే పంతొమ్మిదిలో టికెట్ రాకపోయినా కూడా ఆ రోజు కూడా ఆర్థికంగా ఎలక్షన్స్ లో సపోర్ట్ చేస్తూ మళ్ళీ అక్కడి నుంచి అంతే స్పీడ్ గా పనిచేసుకుంటూ వచ్చినారు. ఆ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మంది పెద్ద పెద్ద వాళ్ళు, చాలా పెద్ద నాయకులు అనుకున్న వాళ్ళు ఎవరు కడప జిల్లాలోనే పని చేయలేదని మళ్ళీ ఒకసారి గట్టిగా చెప్తా ఉన్నాను. వైసీపీ వల్ల ఒక టార్గెటెడ్ అటాక్స్ అయ్యాం చాలా. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ కూడా ఒక పొలిటికల్ రైడ్. ఈ దినం కూడా నా ఇంట్లో నుంచి బంగారు ఎత్తుకోపోతే ఈ రోజు నాకు ఏడో సంవత్సరం అయింది, నా బంగారు నా ఇంట్లో లేదు ఈ రోజు వరకు కూడా. ఈ దినం మేము అధికారంలోకి వచ్చినా కూడా నా బిడ్డకు సంబంధించిన బంగారు నగలు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ లో ఇప్పటి వరకు ఉన్నాయి, ఈ రోజు ఈ నిమిషం ఈ సెకండ్ వరకు ఉన్నాయి. అంటే పార్టీనే ప్రథమం అనుకొని పార్టీ కోసం పని చేయడం అంటే మీరు మీరు ఆదర్శంగా శ్రీనివాసరెడ్డిని తీసుకుని వెళ్ళాలి. ఈసారి ఎలక్షన్ లో ముఖ్యంగా నాకు ఒకటే చెప్పారు సార్ నేను మాట్లాడినప్పుడు, పార్టీ మొత్తం చిల్లా బిల్లం అయిపోయింది, క్యాడర్ ఏమీ లేదు కడపలో, దాన్ని ఎలా తెచ్చుకుంటూ ఈ టికెట్ ఎందుకు అడుగుతున్నారు మీరు అని. వాసన డిసైడ్ చేసినాడు కడప అసెంబ్లీలో పోటీ చేయాల్సిందే, గెలవాల్సిందే అని చెప్పేసి. మాధవి నువ్వు రా, నువ్వు నిలబడు, పిల్లలు సమస్యలు వ్యాపారం అన్ని ఉంటాయి, కానీ నేను ఈసారి కడపలో గెలవాలి, నువ్వు రావాలి, నిలబడాలి, నా నేను దిశానిర్దేశం చేస్తాను, ఆ విధంగా నువ్వు పని చేసుకుంటే వెళ్ళిపో, మిగతాదంతా నాది, నా బాధ్యత, నా కష్టం, ఆర్థికంగా కానీ రాజకీయ స్ట్రాటజీస్ కానీ నేను చేస్తాను, నువ్వు నమస్కారం పెట్టుకుంటే వెళ్ళిపో అన్నారు.